మొన్న ఇంటర్వ్యూకి వచ్చాడమ్మా, అదరగొట్టేశాడనుకో. మెరిట్కి ఉద్యోగం ఇవ్వాలంటే నిజంగా అతనికే ఇవ్వాలి.
ఇవ్వాలి అంటున్నావు, ఇవ్వడం లేదా?
ఆ మినిస్టర్ గోల పెడుతున్నాడుగా.
చిచి, నీతో భోంచేయడం నాదే బుద్ధి.
తమ్ముడు,
బాబాయ్ బాబాయ్ ఉండు బాబాయ్, నీ అలకపోవాలంటే డాడీ చేత ఆ మినిస్టర్కి ఫోన్ చేయించి నువ్వు రికమెండ్ చేసిన కుర్రాడికి నేను ఉద్యోగం ఇవ్వటం లేదు అని చెప్పించాలి, అంతే కదా?
అప్పుడు కదా ఈ ప్రతాపరావు అన్నను గౌరవించేది.
మా డాడీని అంత తక్కువగా అంచనా వేయకు బాబాయ్. ధైర్య సాహసాల్లో ఆయన్ని గెలవగలిగిన వారు ఎవ్వరూ లేరు. అవసరమైతే ఎటువంటి పెద్దవాడినైనా ఎదిరించగలరు. తలుచుకుంటే ఇప్పుడే ఆ మినిస్టర్కి ఫోన్ చేయగలరు. నువ్వెంత, నీ కెపాసిటీ ఎంత, నేను నువ్వు రికమెండ్ చేసిన వాడికి ఉద్యోగం ఇవ్వటం లేదు పో అని చెప్పగలరు.
హలో,
నేను భానోజీరావు మాట్లాడుతున్నాను.
నీకు నూరేళ్ళు ఐషయ్య, నీ గురించి మాట్లాడుకుంటున్నాం. ఏమిటి మా క్యాండిడేట్ ఉద్యోగం ఇచ్చినట్టేనా?
I'm sorry sir, ఇవ్వటం లేదు అని చెప్పడానికే ఫోన్ చేస్తున్నాను. అవునండి, ఏ అర్హత లైన ఒక చవటకి ఉద్యోగం ఇచ్చి నేను చదివిన చదువుకి చేస్తున్న ఉద్యోగానికి మచ్చ తెచ్చుకోలేను.
ఏండి మంచి థ్రిల్లింగ్ న్యూసా?
నాకు కాదయ్యా, నీకే. మీ వాడికి ఉద్యోగం ఇవ్వనన్నాడు ఆ ఇంజనీర్.
అయ్య బాబోయ్, గొప్ప థ్రిల్ చేశాడండి. మీ మాట నమ్మి ఐదు లక్షలు స్విస్ బ్యాంక్ లో జమ చేశానండి బాబు.
అబ్బా, మరో విషయంలో అడ్జస్ట్ చేసుకోవచ్చు లేవయ్యా, కానీ ఇంజనీర్ ఉన్నట్టు మాట ఎలా మార్చాడయ్యా?
అదేనండి.
ఆడి చేత మనం పని చేయించుకోవాలంటే ఆ కళ్ళు దోసగాన్ని పురమాయించాలి.
అరే బచ్చా,
నీ అమ్మ కడుపు బంగారంగాను నువ్వు ఎక్కడ సచ్చావంటరా? నీ కోసం ఎత్తుక్కోలేక నేను సచ్చాను. ఏటి గీత బుద్ధుడు అయిపోయావనుకున్నావా? మామిడి చెట్టు కింద కూకున్నావు.
ఒక నాయాల్ని మర్డర్ చెయ్యాలా, ఆడిటేపై వెళ్తాడంట, అందుకే ఇక్కడ బీటేశా.
అట్టగా రాజశేఖరం గారు కూడా నీకు చిన్న పని చెప్పారా, అది చేయగల సమర్థుడివి నువ్వేనంట.
చెప్పు, చెయ్యా కాల మడ్ర.
అంత పెద్ద పని కాదులేవో. మన ఇంజనీర్ భానోజీరావు గారు లేరు, ఆయనతో ఈ పైల మీద ఒక సన్న సంతకం పొడిపించు.
ఇలాంటి చిన్న పనులకెళ్తే ఈ కళ్ళు దాసు ప్రెస్టేజ్ ఏమైపోద్ది. అరే బచ్చా, నువ్వు వెళ్ళి ఆ ఫైల్ మీద సంతకం పెట్టించురారా, నేనేడ మడ్ర పనిలో ఉంటా.
ఇదిగో వచ్చా. అట్టాగే నాయనా. జం జమా సత్యం చనాకే.
ఏమైంది నీ ఇంటర్వ్యూ?
కొండకిపోయింది. రికమెండేషన్లు రాజ్యం చేస్తున్నంత కాలం నా బోటి వాళ్ళు ఇలా రోడ్లు సర్వే చేయాల్సిందే. ఆ చీఫ్ ఇంజనీర్ కనిపిస్తే కాలర్ పట్టుకోవాలనుంది.
ఆహా, నాకు చీఫ్ ఇంజనీర్ గారి అడ్రస్ తెలుసు. నిజంగా కాలర్ పట్టుకుంటావా?
చూపించు, చెప్తాను.
ఏమిటి దౌర్జన్యం?
ఈ కాగితాల మీద సంతకం పెట్టు.
ఏమిటిది?
సదానందం గారి బామ్మరిది రామచంద్రరావుకు ఉద్యోగం ఇచ్చే ఆర్డర్ కాగితాలు సంతకం పెట్టు.
నేను పెట్టను.
ఇప్పుడు పెడతావా సంతకం?
నా ప్రాణం పోయినా సరే పెట్టను.
పెట్టవా?
నేను చేద్దాం అనుకున్న పని వేరే ఎవరో చేసేస్తున్నారే. పద పదం.
ఆయనే మా డాడీ. ఆశ్చర్యపడకుండా వెళ్ళి మా డాడీని కాపాడు. వెళ్ళు. Hello, police station.
Stop it! Arrest them.
Thank God. తమ్ముడు సమయానికి భార్గవ వచ్చి ఆదుకున్నాడు గాని లేకపోతే ఆ దుర్మార్గులు బలవంతంగా నా చేత అపాయింట్మెంట్ ఆర్డర్ మీద సంతకం పెట్టించేవారు.
మిస్టర్ భార్గవ, మా కుటుంబం మీకెంతో రుణపడి ఉంటుంది.
మీ కుటుంబం కాదు, మీ డిపార్ట్మెంట్. వస్తా లత.
ఇంజనీర్ ఆఫీస్లో వాక్యుద్ధం చేయడంలో తప్పులేదు, కానీ ఇంట్లో ఈ ముష్టి యుద్ధం ఏంటంట?
అమ్మా
పక్కనే ఉన్నాను రా.
అయినా ఫైట్ చేస్తే దెబ్బలు తగలకుండా ఫైట్ చేయాలి కానీ ఇలానా? సినిమాలో విలన్లు ఫైట్ చేస్తారు చూడు, ఒక్క దెబ్బ తగలదు.
నాకు దెబ్బలు తగిలితే మీ అందరికి ఎగతాళిగా ఉంది.
కాపురం పెట్టు.
పెడతా పెడతా.
అమ్మా
పిలిచావా బాబు?
లేదు లేదు, ఈసారి అమ్మమ్మను పిలుచుకుంటాను,
అది బెటర్.
హలో.
అరే నువ్వా? లుంగి చొక్కా.
అదేమిటండి, అభినందించడానికి వస్తే అలా పారిపోతారేమిటి?
అర్ధనగరంగా ఉన్నారు కదా, అది కూడా మీరు లాగేస్తారేమో అని సిగ్గుపడ్డారు పాపం.
ఇలా రండి, ఇలా రండి. ముందుది పట్టుకోండి.
ఏది పట్టుకోను? దండ?
ఈ కవర్ పట్టుకోండి. చప్పట్లు కొట్టండి అందరూ.
ఆ డబ్బులు ఉండే రాజకీయ నాయకులకే చప్పట్లు కొట్టట్లేదు జనం, మేము ఊరికి కొడతామేంటి?
మీ అందరికీ ఆనందం కలిగించే విషయం నేను ఒకటి చెప్పబోతున్నాను. చీఫ్ ఇంజనీరింగ్ వారి కార్యాలయంలో ఈయనకు ఉద్యోగం వచ్చింది. ఇది అపాయింట్మెంట్ ఆర్డర్. శంకరం గారు, శంకరం గారు, చిన్న పనుంది, ఆయన వదిలిపెట్టారా?
సారీ, మీరు కూడా వాటేసుకోవాలి కదా.
చిచి, అదేం కాదు, ఈ దండ వేయడం కోసం. చప్పట్లు కొట్టండి.
అదేమిటమ్మాయి మా వాడి మెడలో దండేశా?
ఉద్యోగం వచ్చింది కదండి.
ఉద్యోగం వస్తే షేక్ అండ్ ఇవ్వాలి, పెళ్ళవుతే దండ వేయాలి. నువ్వేంటి అటు దిట్టు ఇటు దట్టు చేసేలా ఉన్నావే?
అసలు నువ్వెవరు?
నీకు అర్థం పోగుడు.
ఓహో, ఆడపడుచా? అయితే వదిలేసాను పో.
ఒరే భార్గవ, ఈ అమ్మాయి పద్ధతి నాకేం నచ్చలేదురా.
ఏం చేయమంటావో చెప్పు, కన్న తల్లి ఆజ్ఞ శిరసా వహిస్తా.
అంత పెద్ద శిక్ష ఏం వద్దు గాని నీ మెడ నుంచి దండ వేసింది కాబట్టి ఆ అమ్మాయి మెడ నుంచి మూడు ముళ్ళు వేసాయి.